Welcome to PolitEnt Media. జనాభా గణనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన నేపథ్యంలో ఇక దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న లోక్సభ సీట్లకు సంబంధించి కూడా దీంట్లో ఒక నిర్ణయం తీసుకుంటారా అంటే అవునని మనం చెప్పాలి. దీనికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం కొంత కసరత్తు చేస్తుంది. అయితే దక్షిణాది రాష్ట్రాలు దీనికి సంబంధించి ఒక ప్రధానమైన అబ్జెక్షన్ ఒకటి వ్యక్తం చేస్తున్నాయి. అదేంటంటే జనాభా లెక్కలకు సంబంధించి మీరు ప్రామాణికంగా తీసుకుంటే ఇతర రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభాను బాగా తగ్గించాం. గతంలో కేంద్ర ప్రభుత్వం జనాభా నియంత్రణ పాటించాలని చెప్పిన నేపథ్యంలో మేము సాధ్యమైనంత వరకు ఆ దిశగా అడుగులు వేశాము. కానీ ఇతర రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ అంతగా జరగలేదు కనుక ఇప్పుడు ఒకవేళ దాన్నే ప్రామాణికంగా తీసుకుంటే మాకు అంటే ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక దీనిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. దీనికి సంబంధించి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలను పిలిపించి దీనిపైన ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం దీనిపైన ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జనాభా లెక్కల ప్రామాణికంగా తీసుకున్నప్పటికీ దక్షిణాది రాష్ట్రాలకు ఏ విధంగా కూడా నష్టం జరగకుండానే ఈ నియోజకవర్గాల పెంపుపై ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అంటుంది.